ఒక గొప్ప భక్తుడు అనే మాట ఏంటంటే, దేవుడు లోపలికి రావడానికి మన నుండి మనం బయటికి వెళ్ళడమే ప్రార్థన స్వభావము అని అన్నారు. మన హృదయ ద్వారం దగ్గర నిల్చుని ప్రభువు ద్వారాన్ని కొడుతున్నాడు. ఆయన ద్వారాన్ని కొట్టినప్పుడు ఎవరైతే ఆ ద్వారాన్ని తీస్తారో అప్పుడు ఆయన లోపలికి రావడానికి అవకాశం ఉంటుంది. ఆయన లోపలికి వచ్చి నీతో కలిసి భోజనం చేయటానికి అవకాశం ఉంటుంది. అయితే మనలో చాలామంది విచారాల చేత, దుఃఖము చేత, అతిగా ఆలోచించడము చేత ఆయన ద్వారం దగ్గర నిల్చొని ద్వారాన్ని కొడుతున్నాడు, తడుతున్నాడు అన్న శబ్దాన్ని మనం గ్రహించలేము. శత్రువు వెనక్కి తగ్గుతాడు. ఎప్పుడంటే ప్రార్థన చేయాలని బలమైన కోరిక మనం కలిగి ఉన్నప్పుడు. సగటు విశ్వాసిని మోకాళ్ల మీద చూచినప్పుడు సాతానుగాడు వణికిపోతాడు, భయపడి పారిపోతాడు. కాబట్టి మనం నిత్యము ప్రార్థన చేయాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రార్థన మిమ్మల్ని ఆత్మలో ఉంచుతుంది, ఆత్మ మనకు జీవాన్ని ఇస్తుంది అని జేహెచ్ మ్యాక్ కొంకి గారు అంటారు. జీవాన్ని ఇచ్చేది ఆత్మ. కాబట్టి ఆ జీవాత్మ కలిగి మనం బ్రతకాలి అంటే మనం ప్రార్థనలో నిత్యము ఉండాలి అని వాక్యం మనకు సెలవిస్తుంది. మోకాళ్లపై కనీసం ఒక గంట అయినా ప్రార్థనలో గడపడం అలవాటు చేసుకోవాలి. తద్వారా దేవుడు వాటిని బలపరచడానికి మనం అవకాశం ఇవ్వాలి. మీరు మోకాళ్లపై ఉండాలని కోరుకునే సమయాన్ని ఆయనకి ఇస్తే మీరు ఎదుర్కోవలసిన కఠినమైన పనులను, కష్టాలను, అసహ్యకరమైన పరిస్థితులను, నలిగిపోతున్న నిరీక్షణలను, నిరంతరం నిలిచి ఉన్నట్లుగా కనబడే దుఃఖాలను ఆయన తీసివేస్తాడు. కాబట్టి మనం మోకాళ్లపై ఒక గంట సేపైనా ఉండి ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. లాస్ ఏంజల్స్లో ఒక చర్చిలో నోటీస్ బోర్డు మీద ఈ మాట రాసి ఉంది. ఏంటంటే, మీ మోకాళ్ళు సహకరిస్తున్నప్పుడు వాటిపై మోకరించడం నేర్చుకోండి అని రాసింది. మీ మోకాళ్ళు సహకరిస్తున్నప్పుడు వాటిపై మోకరించండి అని రాయబడి ఉంటుంది. అంటే మనం మోకాళ్ళు ఆరోగ్యపరంగా ఫిట్గా ఉంటే, అవి వంగటానికి అవకాశంగా ఉంటే ఖచ్చితంగా మనం మోకాళ్ళు వేయాలి. ఎందుకంటే ఒక సగటు సామాన్య విశ్వాసి మోకాళ్ళు వేయటం చూసినప్పుడు సాతానుగాడు వణికిపోతాడు, వాడు భయపడి పారిపోతాడు. అపవాదిని గద్దించడం అంటే అరచటం లేదా గోల చేయటం కాదు, కానీ నువ్వు కొన్ని నిమిషాలు మోకాళ్ళ మీద ఉంటే చాలు, వాడు నీ దగ్గర నుంచి పారిపోవడం ప్రారంభిస్తాడు. నువ్వు ప్రతిరోజు నీ ఇంట్లో మోకాళ్ళేసి ప్రార్థన చేస్తూ ఉండడం చూసినప్పుడు సాతానుగాడు పరుగులు తీయటం ప్రారంభిస్తాడు. బాబు, ఇక్కడ మనం ఉండకూడదు, ఎందుకంటే ఇక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయి అని వాడు గమనించి పారిపోతాడు. యేసుక్రీస్తు ప్రభువారు లూకాసువార్త 18వ అధ్యాయం 1వ వచనంలో వారు విసుకక నిత్యము ప్రార్థన చేయాలని ఆయన కోరుకున్నాడు. అందుగురించే ఆయన అనేకమైన ఉపమానాలు వారికి బోధించాడు. మనుషులకు ఉండే ఒక అతి పెద్ద బలహీనత ఏంటంటే నిరుత్సాహం, బలహీనత. ప్రార్థన చేయటానికి సమయమున్న మోకరించి ప్రార్థన చేసే విధానం లేకపోవడం. యేసుక్రీస్తు ప్రభువారు సైతం ఆయన నిత్యము ప్రార్థన చేయటానికి సమయాన్ని కేటాయించేవాడు. కేవలం ఆయన ప్రసంగించి వదిలిపెట్టే దేవుడు కాదు, ఆయన ప్రసంగించడానికి ముందు దానిని పాటించి ప్రసంగించేవాడు. ఆయనకున్న అలవాటు వాడుక ఉదయకాలమున ప్రార్థన చేయటం, సాయంకాలమున ప్రార్థన చేయటం, రాత్రుల్లో ప్రార్థన చేయటం, రాత్రంతా మేలుకొని ప్రార్థన చేయటం, విసుకక దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవటం. సిమిలర్గా అపోస్తులైన పౌలు గారు కూడా ఆయన నిత్యము ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అనేకమైన విషయాలను ఎత్తిపట్టుకుని ప్రార్థన చేసేవాడు. తన బలహీనతల కొరకు సంఘాన్ని ప్రార్థన చేయమని రిక్వెస్ట్ కోరేవాడు. రెండవది, ఆ సంఘం కొరకు నిత్యము ఆయన ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండేవాడు. మనం రోజువారు ఆహారాన్ని ఏ విధంగా అయితే తీసుకుంటామో అదేవిధంగా మనం అనుదినము రోజువారీ ప్రార్థన చేయటం మనం నేర్చుకోవాలి. దేవుడు అన్నమాట ఏంటంటే, మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయండి. మనలో ఉండే మొదటి బలహీనత విసిగిపోవటం. చాలే రోజు చేస్తున్నాం కదా, కొంత సమయం కేటాయిస్తున్నాం కదా, ఈరోజు స్కిప్ చేద్దాం అన్న ఒక తలంపే సాతానుగాడు మీ ఇంటి ద్వారాన్ని నెట్టుకొని రావడానికి అవకాశం ఇవ్వటం. సాతానుగాడు మీ గృహంలోకి రావడానికి మొదటిగా మీరు ఎలా అవకాశం ఇస్తారంటే విసిగిపోవటం వల్ల. విసిగి ఇక చాలే అని మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో సాతానుగాడు మెల్లగా డోరు దగ్గరే ఉంటాడు. ఆ డోర్ నెట్టుకొని లోపలికి వచ్చేస్తాడు. వాడు లోపలికి వస్తే మీకు నిరుత్సాహం, వాడు లోపలికి వస్తే మీకు భయము, దుఃఖము, ఆందోళన, ఇక అనేక రకాల బలహీనతలు వాడు కలుగు చేస్తాడు. కాబట్టి మీరు నిత్యము ప్రార్థన చేస్తూ ఉండండి. మీ ఇంట్లో తిష్ట వేసిన సాతానుగాడు కూడా పారిపోతా ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనం నిత్యము కూడా ప్రార్థన చేయుట యందు ఉత్సాహముగా ఉండాలి. మనం ఎప్పుడైతే ప్రార్థించడం మానుకుంటామో మన జీవితంలో ఓటమి అనేది ప్రారంభమవుద్ది. అంత మాత్రమే కాదు, మన జీవితంలో, మన సేవలో లేదా మన భవిష్యత్తులో కూడా అవి మన ఓటమికి దారితీస్తాయి. కాబట్టి మనం నిత్యము ప్రార్థన చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకోసం? ప్రతిరోజు మనకు జయం కావాలి. ఒకరోజు జయాన్ని పొందుకొని మిగతా రోజులు నిద్రపోమని దేవుడు చెప్పట్లేదు. ఈ విసుకక ప్రార్థన చేయటం అనే మాటలో ఎంత గూఢార్థం ఉందంటే, ప్రతిరోజు సాతానుగాడు మీ మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు ఈ ప్రార్థన ఒక ఆయుధములాగా, ఒక కోటగోడలాగా మీ చుట్టూ కంచె వేసి ఏం చేస్తుందంటే సాతానుగాడుపై మీకు విజయాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ దాడి ఒకరోజు జరిగి ఆగిపోయేది కాదు, ఇది నిత్యము జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు నువ్వు బ్రతికి ఉన్నంత కాలము నువ్వు పోరాటం చేయాలి. ఇది లోకానికి వేరవటం అని అంటారు. లోకానికి వేరుగా నువ్వు బ్రతుకుతున్నప్పుడు సాతానుగాడు మళ్ళీ వాడి యొక్క బానిసత్వంలోకి తీసుకెళ్లాలని, నిన్ను కృంగదీయాలని, నిరుత్సాహపరచాలని, వాడు నిన్ను అవిధేయతలోకి తీసుకెళ్లాలని, అజ్ఞానంలోకి తీసుకెళ్లాలని, చీకటిలోకి తీసుకెళ్లాలని, వాడితో పాటు తీర్పు దినాన ఆ నరకానికి తీసుకెళ్లాలని, నరకపాత్రుని చేయాలని విశ్వాసుల మీద దాడి చేస్తూ ఉంటాడు. అందుకే ప్రభువారు అన్నాడు, మీరు విసుకక ప్రార్థన చేయండి. ఎప్పటి వరకు? అంత్యదినము వరకు, ప్రభు రాకడ వరకు. ఆ మాటకొస్తే ఈ లోకాన్ని నువ్వు వదిలిపెట్టి వెళ్ళే వరకు కూడా నిత్యము విసుకక ప్రార్థన చేయాలి. ప్రభువారి అంతరార్థం ఏంటంటే, మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయటం ద్వారా సాతానుగాడుపై వాడు వేసే అగ్ని బాణాలను మీరు ఎదుర్కోగలరు, వాటిని తిప్పికొట్టగలరు. లోకంలో చాలా మంది సాతానుగాడి నుండి తప్పించుకోవడానికి తప్పించు తప్పించు అని అడుగుతున్నారు. కానీ ప్రభు అనే మాట ఏంటంటే, జయించటం కొరకు అడగండి, విజయాన్ని అడగండి, వాడిని మీ పాదాల క్రింద వేసుకొని తొక్కటానికి అడగండి అని అంటాడు. సాతానుగాడు మన మీద వచ్చి మన మీద ఏలుబడి చేయాలని, మనల్ని తొక్కాలని చూస్తాడు, మనల్ని లోపరుచుకోవాలని చూస్తాడు. అప్పుడు ప్రభువారు అంటాడు ఏంటంటే, మీరు ప్రార్థన చేయటం ద్వారా వాడిని మీరు తొక్కగలుగుతారు. శీఘ్రమే మీ పాదాల కింద వాడిని తొక్కుతారు అని అంటాడు. కాబట్టి ప్రార్థన ఏం చేస్తుందంటే, మన మీద ఏలుబడి చేస్తున్న సాతానుగాడిని శీఘ్రమే మన పాదాల క్రిందకు తీసుకొచ్చి మన పాదాలతో తొక్కేలాగా చేస్తుంది. దయచేసి గమనించాలి. వాడు మన మెడమ మీద కరవడానికి చూసినప్పుడు వెంటనే మనం మన పాదాన్ని ఎత్తి వాడి తల మీద తొక్కటానికి చూడాలి. అంటే ఎలాగ అది సాధ్యమైద్ది? ఆ శక్తిని నువ్వు ఎలాగ పొందుకోగలుగుతావు? ఎలాగంటే ప్రార్థన. ప్రార్థన ద్వారా చీకటి శక్తులను నువ్వు జయించగలుగుతావు, అగ్నిబాణాలను తిప్పికొట్టగలుగుతావు, సాతానుగాడి యొక్క తల మీద నువ్వు తొక్కగలుగుతావు, వాడిని చితకగొట్టగలుగుతావు. ఇది ప్రార్థనా శక్తి ద్వారా మనకు సాధ్యమైంది. ఈ ప్రార్థనా శక్తిని నువ్వు ఎలా పొందుకుంటావు? ఎలా పొందుకుంటావంటే వాక్యం వినడం ద్వారా, వాక్యము చదవడం ద్వారా, వాక్యాన్ని గ్రహించడం ద్వారా, ఆ భక్తి శ్రద్ధలతో వాక్యం మీద నువ్వు ధ్యానం ఉంచడం ద్వారా ఆ శక్తిని నువ్వు పొందుకోగలుగుతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అనునిత్యము వాక్యము ఎంతసేపు వింటావో ప్రార్థన కూడా అంతేసేపు చేయాలి. ఒక గొప్ప భక్తుడు అనే మాట ఏంటంటే, నేను ఎంతసేపు వాక్యాన్ని చదువుతానో ఆ వాక్యం అంతటిని ఎత్తి పట్టుకొని ఆ వాక్యంలో ఉన్న వాగ్దానాలు నా జీవితంలో నెరవేర్చు ప్రభువా అని ప్రార్థన చేస్తాను. ఆ వాక్యంలో ఏమైనా నేను సరి చేసుకోవాల్సి ఉంటే నా జీవితంలో సరిచేయి ప్రభువా అని అడుగుతాను. ఆ వాక్యము నన్ను బలపరిచిన కొలది ఆ బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని, కృపని నాకు ఇవ్వయ్యా అని అడుగుతాను అని అంటాడు.
అంటే ఇలా మీరు వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ ఉంటే నమ్మండి, మీరు కొలతలు లేని శక్తిని పొందుకుంటారు, కొలతలు లేని ఆత్మను పొందుకుంటారు. కాబట్టి దయచేసి మీరు గమనించాలి, దేవుని సన్నిధికి మనం వచ్చి ఎక్కువసేపు ప్రార్థన చేయాలని ఆశ కలిగి ఉన్నప్పుడు ఎక్కువసేపు వాక్యం చదవటం నేర్చుకోవాలి. కేవలం నేను ప్రార్థన మాత్రమే చేస్తాను అంటే నీకు ఒక ప్రమాదం పొంచి ఉంటుంది. ఏంటో తెలుసా? ప్రార్థన ఎలా చేయాలో నీకు తెలియదు. కాబట్టి సాతానుగాడు నీ చప్పిడి ప్రార్థన చూసినప్పుడు, నీ అటు ఇటు గాని ప్రార్థన చూసినప్పుడు, ప్రార్థన చేయడానికి నువ్వు మోకరించినప్పుడు, వణికిపోతున్నప్పుడు, ఏం చేయాలో అర్థం కాకుండా పదాలను నువ్వు వెతుకుతున్నప్పుడు సాతానుగాడు రావడానికి అవకాశం ఉంటుంది. దయచేసి గమనించాలి. నువ్వు అటు ఇటు గాని ప్రార్థన చేస్తున్నప్పుడు, శరీర సంబంధమైన ప్రార్థన చేస్తున్నప్పుడు సాతానుగాడు పసిగడతాడు, తొందరగా లోపరుచుకుంటాడు. ఎందుకంటే వాడు ఫ్లెష్, శరీర సంబంధమైన విషయాలను పురుగొలపడానికి చూస్తాడు. వాక్యము నీకు తెలియనంతసేపు ప్రార్థన ఎలా చేయాలో నీకు తెలియదు. కాబట్టి నీ ప్రార్థనలో ఎక్కువగా ఏముంటాయి? శరీర సంబంధమైనవి ఉంటాయి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఏమి చేయుదుమా అన్న ఆలోచనల వైపే నిన్ను సాతానుగాడు తిప్పుతాడు. అప్పుడు నువ్వు ఈ శరీరేచ్ఛలను, లోకేచ్ఛలను, శరీర ఆశలను నెరవేర్చుకోవడం కోసం అడుగుతావు. అప్పుడు ఆ ప్రార్థనను దేవుడు అంగీకరించడు. అప్పుడు నీకేమెదురైద్ది? నిరాశ, నిస్పృహ, వేదన, నిరుత్సాహం, విసిగిపోవటం ఇలా ఎదురవుతాయి. సాతానుగాడు ఈ బలహీనతల ద్వారా నిన్ను పడగొట్టాలని చూస్తాడు. నువ్వు ఒక శక్తివంతమైన ప్రార్థనను చేయాలి అంటే, నువ్వు మోకరించినప్పుడు ఓ శక్తి రిలీజ్ అవ్వాలి అంటే, పరలోకం నుండి ఓ గొప్ప శక్తి రిలీజ్ అవ్వాలి అంటే, నీ పైన కుమ్మరించబడాలి ఆ అభిషేకం. అంటే వాక్యాన్ని తెలుసుకుని ఆ వాక్యాన్ని ఎత్తిపట్టుకుని ప్రార్థన చేయాలి. ఇదే రహస్యం. గొప్ప గొప్ప భక్తులు వారి ప్రార్థన శరీర సంబంధంగా కాక ఆత్మ సంబంధమైన నడిపింపులోకి వెళ్ళి పరలోక ద్వారాన్ని తెరవగలిగింది అంటే వారు ఆత్మ సంబంధమైన ప్రార్థనలు చేశారు, శరీర సంబంధమైన ప్రార్థనలు చేయలేదు. కాబట్టి మనం కూడా నిత్యము ప్రార్థన చేయాలని ప్రభువారు సెలవిస్తున్నాడు. యూదాపత్రిక 1వ అధ్యాయము 20వ వచనంలో భక్తులంటున్న మాట, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలని యూదా భక్తుడు మనకి ఈరోజు తెలియజేస్తున్నాడు. మనం నిత్యము కూడా ప్రార్థన యందు తీవ్రత గలవారమై ఉండాలని వాక్యము సెలవిస్తుంది. నిత్యము మనం ప్రార్థన చేసిన వారమై ఉండాలి. ప్రార్థన మనకు శక్తిని, బలాన్ని ఇస్తుంది. కాబట్టి ఆత్మయందు తీవ్రత గలవారమై ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ, యుద్ధ భూమిలో తనను తాను రక్షించుకోవటం కొరకు సైనికుడికి సర్వాంగ కవచాలు ఎంత అవసరమో, ఈ ఆత్మీయ రణరంగంలో తనను తాను రక్షించుకోవటం కొరకు ప్రతి క్రైస్తవుడికి సర్వాంగ కవచాలు కావాలి అని చెబుతూ చివరిలో ఒక మాట అన్నాడు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి అని సెలవిచ్చారు. సర్వాంగ కవచాలు ధరించుకుంటే ఆ సర్వాంగ కవచాలు సాతాను అగ్నిబాణాల నుండి నిన్ను కాపాడతాయి. అయితే సాతాను పైన విజయాన్నిచ్చేది మాత్రం ప్రార్థన. నువ్వు శక్తివంతంగా పోరాడడానికి నీకు శక్తినిచ్చేది ప్రార్థన. ఈ ఆత్మీయ రణరంగంలో నువ్వు విజయాన్ని పొందుకోవాలి అంటే నువ్వు శక్తివంతముగా పోరాడాలి. ఈ పోరాటానికి కావాల్సిన శక్తినిచ్చేది ప్రార్థన. అందుకొరకే పౌలు గారు సర్వాంగ కవచాలు ధరించుకోవడం ఎంత ముఖ్యమో 18వ వచనంలో చెప్తున్నాడు. ప్రార్థన చేయటం కూడా అంతే ముఖ్యం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను శక్తులపైన నీకు అధికారం రావాలి అంటే నువ్వు పోరాటము చేయాలి. ఈ పోరాటంలో నీకు శక్తినిచ్చేది ప్రార్థన. శత్రువు నీ మీద ఎప్పుడు దాడి చేయాలని చూస్తానే ఉంటాడు. వాడి దాడిని తిప్పికొట్టే శక్తినిచ్చేది ప్రార్థన. శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. అపవాది వేసిన అగ్నిబాణములను ఖడ్గము వలె ఎదుర్కొనే. ఆ పాట మీ అందరికీ తెలుసు కదా. సాతాను శక్తులను తిప్పికొట్టే శక్తినిచ్చేది ప్రార్థన అనే ఆయుధము. ఈ ప్రార్థనకు మూలం వాక్యము. కాబట్టి మనం నిత్యము కూడా ప్రార్థన ఎంత చేస్తామో దానికంటే ముందు వాక్యము కూడా అంతే చదవాలి, వినాలి, ధ్యానించాలి. అలా చేయడం ద్వారా మనం శక్తిని పొందుకుంటాము. మూడవది, ప్రార్థన ద్వారా సాధించిన విజయాలను ప్రార్థన ద్వారానే మనం నిలుపుకోవాలి. అంతే తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు. ఉదాహరణకి నువ్వు ఒక టీచర్ ఉద్యోగం సంపాదించాలని ఎంతో కష్టపడి ప్రయాసపడి ఎన్నో సవాళ్లను ఎదుర్కొని వాటిని స్వీకరించి ఎదుర్కొని వాటన్నిటికీ సమాధానాన్ని ఇచ్చావు. వాటిపై విజయాన్ని నువ్వు పొందుకున్నాక నీకు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చింది కదా, ఇక సాఫీగా సాగిపోద్దిలే అనుకోవడానికి లేదు. ఉద్యోగం వచ్చిన తర్వాత మరి ఎక్కువ సవాళ్లు నీకు ఎదురవుతాయి. అయితే ఈ సవాళ్లను స్వీకరించి వాటిపైన జయాన్ని పొందుకోవాలంటే నీకు ప్రార్థన అవసరము. ఉద్యోగానికి ముందు ప్రార్థన, ఉద్యోగాన్ని కాపాడుకోవటానికి ప్రార్థన, విజయానికి ముందు ప్రార్థన, విజయం పొందుకున్న తర్వాత ప్రార్థన, రక్షణకు ముందు ప్రార్థన, రక్షణను కాపాడుకోవటానికి ప్రార్థన, ఆరోగ్యానికి ముందు ప్రార్థన, ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ప్రార్థన, వివాహానికి ముందు ప్రార్థన, ఆ వివాహాన్ని నిలబెట్టుకోవటానికి ప్రార్థన, నీ జీవితంలో విజయాన్ని పొందుకోవటానికి ప్రార్థన, విజయాన్ని పొందుకున్న తర్వాత దానిని శాశ్వత కాలం కాపాడుకోవటానికి ప్రార్థన. కాబట్టి ప్రార్థన ద్వారా సాధించిన విజయాలను ప్రార్థన ద్వారానే నిలుపుకోగలుగుతాం. వరాలను పొందుకున్న నీవు వరాలను పట్టుకొని వరాలిచ్చిన దేవుణ్ణి వదిలిపెట్టకూడదు. వరాలను తీసుకోవాలి. వరాలతో పాటు వరాలిచ్చిన దేవునికి నిత్యము ప్రార్థన చేస్తూ ఉండాలి. వరాలు కాపాడబడాలి అంటే వరాలిచ్చిన దేవుడు మనతోనే ఉండాలి. అంటే నువ్వు ప్రార్థన చేయాలి. వరాలు పొందుకోవటం కొరకు ఎంత ఆసక్తితో ప్రార్థన చేశావో వరాలు పొందుకున్న తర్వాత కూడా అంతే ఆసక్తితో ప్రార్థన చేయాలి. ఎందుకంటే వరాలు నీ జీవితంలో శాశ్వత కాలం అవి ఆశీర్వాదకరంగా ఉండాలి. అవి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నువ్వు ప్రార్థన చేయాలి. కలెక్టర్ అవటం కొరకు నువ్వు ఎంత ప్రయాసపడి కలెక్టర్ అయ్యావో, ఎన్ని సవాళ్లను ఎదుర్కొని కలెక్టర్ అయ్యావో, ఇప్పుడు కలెక్టర్ అయిన తర్వాత నీ ముందు ఇంకా సవాళ్లు ఎదురుగా వచ్చి నిలబడతాయి. అయితే ఆ సవాళ్ళన్నింటినీ ఎదుర్కొని జయాన్ని పొందుకోవాలంటే నీకు ప్రార్థనే కావాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే ప్రార్థన ఎప్పుడు చేస్తూ ఉండాలి. అపోస్తులైన పౌలు గారు అనే మాట ఏంటంటే, మీరు ఎల్లప్పుడూ ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన ఆత్మ వలన మీరు చేస్తూనే ఉండాలి. పట్టుదల కలిగి ఉండాలి, విజ్ఞాపన చేస్తూ ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. ఇది ఆత్మీయ రణరంగం. యుద్ధంలోకి వెళ్ళిన వాడు నిద్రపోతే తల తెంపి అవతల పడేస్తాడు శత్రువు. అందుకే అంటున్నాడు, మెలకువగా ఉండాలి, తీవ్రత కలిగి ఉండాలి, కాపాడుకోవటం కొరకు శక్తి కలిగి ఉండాలి. ఎందుకంటే వాడు దొంగ, నీ రక్షణను దోచుకోవడానికి వస్తాడు, నీ మేలును దోచుకోవడానికి వస్తాడు, నీ విజయాలను దోచుకోవడానికి వస్తాడు. వాడు నిత్యము నీ మీద పోరాటము చేస్తూనే ఉంటాడు. వాడు దాడి చేయడానికి వస్తానే ఉంటాడు. అన్ని వేళలా ప్రతి విధమైన శోధనను జయించటం కొరకు ప్రార్థనే మనకు ఆయుధం. ఈ ప్రార్థనలు చేయడానికి నువ్వు మోకాళ్ళు వేసినప్పుడు సాతానుగాడు పారిపోతాడు. నీ విజయాన్ని వాడు ఆపలేడు. నువ్వు పొందుకున్న విజయానికి వాడు అడ్డుకట్ట వేయలేడు. నీ విజయ పరంపరలో వాడు నిన్ను ఎదుర్కొనే శక్తి లేక వాడు నీకు లోబడతాడు. ఆ లోబడే శక్తినిచ్చేది ప్రార్థన. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, శీఘ్రమే వాడి తల మీద నీ కాలు పెట్టి తొక్కి వాడిని చితకగొట్టాలంటే ప్రార్థన. సర్వాంగ కవచాలు నిన్ను కాపాడతాయి. కాబట్టి మనం నిత్యం ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆత్మలో ప్రార్థన చేస్తూ ఉండాలి. విసుకక ప్రార్థన చేస్తూ ఉండాలి. విజయం పొందుకునే వరకు ప్రార్థన చేస్తూ ఉండాలి. రక్షణ పొందుకునే వరకు ప్రార్థన చేస్తూ ఉండాలి.
అంత మాత్రమే కాదు, రక్షణ పొందుకున్న తర్వాత ప్రార్థన, విజయం పొందుకున్న తర్వాత మనం ప్రార్థన చేస్తూ ఉంటే మనం జయ జీవితాన్ని జీవించగలుగుతాం. మీలో ఎంతమందికి దేవుడిచ్చు జయం కావాలి? మీలో ఎంతమంది దేవుడిచ్చు సర్వాంగ కవచాలతో పాటు ప్రార్థన ద్వారా విజయాన్ని పొందుకోవాలని ఆశపడుతున్నారు? మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. పరిశుద్ధుడా, ఈరోజు సూటిగా స్పష్టముగా నాతో మాతో మాట్లాడావు. సగటు విశ్వాసి మోకాళ్ల మీద ప్రార్థన చేస్తున్నప్పుడు సాతానుగాడు వణికిపోతాడు, పారిపోతాడు అని తెలియజేశావు. కాబట్టి మోకాళ్లపై 1 గంట ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు శక్తినిస్తాడు, బలాన్నిస్తాడు అని మాకు తెలియజేశావు. ఆ రోజు మేము ఎదుర్కోవాల్సిన కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, శోధనలు, నిరుత్సాహాలు, అయ్యా నాయన నలిగిపోయిన జీవితాలను సరిచేస్తావు, బాగు చేస్తావు, వాటిని ఎదుర్కొని వాటిని జయించే శక్తిని ఇస్తావు అని ఈరోజు మాకు తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. పరిశుద్ధుడా, సాతానుగాడిని తొక్కిపెట్టేది, సాతానుగాడిపై జయాన్ని ఇచ్చేది ప్రార్థన అని మాకు ఈరోజు తెలియజేశావు. శత్రువు వెనక్కి తగ్గేలాగా చేసేది ప్రార్థన అని తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఆయన మూడవదిగా ప్రార్థన ద్వారా సాధించిన విజయాలను ప్రార్థన ద్వారానే నిలుపుకోగలము అని తెలియజేశావు. ఉద్యోగం పొందుకున్నవాడు ఉద్యోగం పొందుకున్న తర్వాత మరి ఎక్కువ నాయన సవాళ్ళను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు కూడా ప్రార్థనే మాకు ఆయుధం అని మాకు తెలియజేసినందుకు మీకు స్తోత్రం. అందుకే నిత్యము విసుకక ప్రార్థన చేయమని ఈరోజు మాకు తెలియజేసినందుకు స్తోత్రములు. ప్రార్థన మిమ్మల్ని ఆత్మలో ఉంచుతుంది, ఆత్మ మాకు జీవాన్ని ఇస్తుందని తెలియజేశావు, మీకు స్తోత్రములు. మా బిడ్డల నా ప్రభా, ఇటు రీతిగా నిత్యము నేను ఆత్మ వలన తీవ్రత కలిగి ప్రార్థన చేసేవారుగా, పట్టుదల కలిగి ఉండేవారుగా, మెలకువ కలిగి ప్రార్థించేవారుగా నాయన ఉండేవారుగా మా బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.